Telugu cinema ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోస్ ఉన్నారు. వారికి అభిమానులు కూడా అదే రేంజ్లో ఉన్నారు. మరి వాళ్ళు చేసే సినిమాలు, బిజినెస్ ఇంకా యాడ్స్ ద్వారా స్పెషల్ గుర్తింపును కూడా పొందుతున్నారు. వాళ్ళ అభిమానులకి తగ్గట్లుగానే సినిమాల్లో వచ్చే కాంపిటీషన్ని కూడా ఫేస్ చేస్తున్నారు. ఆ కాంపిటీషన్ అలాగే సక్సెస్లకి తగ్గట్టుగా రెమ్యూనరేషన్స్ తీసుకుంటున్నారు. మరి ఈ రోజు మన వీడియోలో మన సౌత్ ఇండియాలోనే అత్యధిక సంపాదన చేసే హీరో ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లిస్ట్లో చూస్తే ఎవ్వరు ఊహించని విధంగా నాగార్జున అక్కినేని టాప్ పొజిషన్లో నిలిచారు. సౌత్ ఇండియాలోనే అత్యంత సంపన్న సూపర్ స్టార్గా నాగార్జున నిలిచారు. అండ్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం నాగార్జునకి సుమారుగా 3,572 కోట్లు విలువ చేసే ఆస్తులున్నాయట. అండ్ ఆస్తుల పరంగా కేవలం chiranjeevi, ప్రభాస్ లాంటి tollywood స్టార్స్ నే కాకుండా బాలీవుడ్ సూపర్ స్టార్స్ అయిన అమీర్ ఖాన్, ఇంకా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమితాబ్ బచ్చన్ని కూడా మించిపోయారు మన నాగార్జున. నాగార్జున మెయిన్ గా సినిమాలు, ఇంకా బిజినెస్ పెట్టుబడులు, real estate, sports franchises, brand ప్రకటనల ద్వారా చాలా వరకు ఎర్న్ చేస్తున్నారు. ఆయన యాజమాన్యంలోనే అన్నపూర్ణ స్టూడియోస్ tollywood లోనే ప్రముఖ ప్రొడక్షన్ హౌస్ గా నిలిచింది. అలాగే N3 reality enterprises ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నారు. నాగార్జునకి private jet, luxury cars, 3 sports cars, franchise ఇంకా విలాసవంతమైన భవనాలు కూడా ఉన్నాయి. ఆయన రియల్ ఎస్టేట్ ఆస్తుల విలువే దాదాపు 900 కోట్ల పైమాటట. ఇక నాగార్జున 40 ఏళ్లకు పైగా సినీ కెరియర్తో tollywood లో తన బ్రాండ్ని హవా కొనసాగిస్తూనే ఉన్నారు. 6 పదుల వయసులోనూ యంగ్ హీరోలతో పోటీ పడి ఫిట్నెస్ మీద స్పెషల్ కేర్ తీసుకుంటూ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేస్తూ ఇప్పటికీ కింగ్ లానే ఉన్నారు. కింగ్ నాగార్జున కెరియర్లో శివ, క్రిమినల్, మనం, సంతోషం, నిన్నే పెళ్లాడుతా, మాస్, అన్నమయ్య, సోగ్గాడే చిన్ని నాయన ఇలాంటి ఎన్నో హిట్స్ ఉన్నాయి. కేవలం కమర్షియల్ మూవీస్కి మాత్రమే పరిమితం కాకుండా అన్నమయ్య, రామదాసు లాంటి డివోషనల్ మూవీస్ ద్వారా కూడా కొత్త ప్రయోగాలు చేశారు. ఎన్నో వైవిధ్యభరితమైన పాత్రలకు జీవం పోసి నటనలో నిత్యం తనని తాను చేంజ్ చేసుకుంటూ కింగ్ నాగార్జున tollywood లోనే స్పెషల్ పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక సీనియర్ హీరో నాగార్జున తన కెరియర్లో 100వ సినిమా లాటరీ కింగ్ అనే టైటిల్తో రాబోతున్నారు. తమిళ డైరెక్టర్ కార్తీక్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్గా వస్తుంది. నాగార్జున సొంత నిర్మాణ సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ భారీ బడ్జెట్తో సినిమాని ప్లాన్ చేస్తున్నారు. వర్కింగ్ టైటిల్ వచ్చేసి కింగ్ 100 నుంచి చివరికి లాటరీ కింగ్గా ఫిక్స్ చేశారు. అండ్ రీసెంట్గా వచ్చిన కూలీ మూవీ కూడా సెన్సేషన్ క్రియేట్ చేసి నాగార్జున పేరుని మరోసారి పాపులారిటీతో మార్మోగించేలా చేసిందనే విషయం తెలిసిందే. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.